హాయ్, నా పేరు డాక్టర్ భరద్వాజ్. నేను C E O and chief doctor Fidicus Homeopathy. మనం ఈరోజు ఇటియాలజీ, ఇటియాలజీ అంటే కాజెస్. అసలు లంబార్ స్పాండిలోసిస్ రావడానికి కారణం ఏంటి అంటే ఫస్ట్ అన్నోన్, ఏ రీజన్ లేకుండా కొంతమందిలో ఏంటంటే ఎటువంటి రిస్క్ ఫ్యాక్టర్ లేకుండా కూడా మనకు లంబార్ స్పాండిలోసిస్ అనేది వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇంకోటి జెనెటిక్ కాంపోనెంట్. చాలా మందిలో కొంత దీనికి స్ట్రాంగ్ జెనెటిక్ కాంపోనెంట్ ఉంది. జెనెటిక్ కాంపోనెంట్ అంటే ఏంటంటే మీ ఫాదర్కి కానీ మదర్కి కానీ మీ బ్లడ్ రిలేటివ్స్లో ఎవరికన్నా ఉంటే మీకు కూడా ఈ లంబార్ స్పాండిలోసిస్ వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది, అది కూడా ఎర్లీ ఏజ్లో. Next age related degenerative changes. మీ ఏజ్ పెరిగే కొద్దీ మీ రిస్క్ ఫర్ లంబార్ స్పాండిలోసిస్ అనేది పెరుగుతూ ఉంటుంది. యంగర్ ఏజ్ గ్రూప్లో తక్కువ ఉంటుంది, ఓల్డర్ ఏజ్ గ్రూప్లో రిస్క్ అనేది ఎక్కువగా ఉంటుంది అన్నమాట. Next life style. So మీ లైఫ్ స్టైల్ ఎలా ఉంది, మీరు రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తున్నారా, సో మంచి డైట్ తీసుకుంటున్నారా, ఎస్పెషల్లీ లో కార్బోహైడ్రేట్ డైట్, టైంకు నిద్రపోతున్నారా, స్ట్రెస్ ఫ్రీ లైఫ్లో ఉన్నారా, ఇవన్నీ నా బాగా ఉంటే మీకు రిస్క్ అనేది తక్కువగా ఉంటుంది. ఇవన్నీ అబ్నార్మల్గా ఉంటే మీకు రిస్క్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఒబేసిటీ, ఎక్కువగా లావుగా ఉండడము, స్మోకింగ్ చేయడము, లేకపోతే ఆల్కహాల్ తీసుకోవడము, డ్రగ్స్ తీసుకోవడము, ఎక్సర్సైజ్ చేయకపోవడం, ఇవన్నీ ఉన్నప్పుడు మీకు రిస్క్ ఆఫ్ లంబార్ స్పాండిలోసిస్ పెరుగుతుంది అన్నమాట. ఎస్పెషల్లీ ఉమెన్లో ఏమవుతుందంటే మెనోపాజ్. సో మీ మెన్సెస్ ఆగిపోయినా, లేకపోతే ఆర్టిఫిషియల్ మెనోపాజ్, ఎందుకు మీ ఓవరీస్ తీసేసినా లేకపోతే యూటరస్ తీసేసినా ఏమవుతుందంటే మీకు ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్ తగ్గిపోయి దీనివల్ల మీకు లంబార్ స్పాండిలోసిస్ వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఎక్కువ మీరు సన్కి ఎక్స్పోజ్ కావట్లేదు, లేకపోతే మీలో లో విటమిన్ డి లెవెల్స్ ఉన్నాయి, లో కాల్షియం లెవెల్స్ ఉన్నాయి, మీలో కూడా లంబార్ స్పాండిలోసిస్ వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. కొన్ని మెటబాలిక్ డిజార్డర్స్, ఎటువంటి మెటబాలిక్ డిజార్డర్స్, డయాబెటీస్ ఉన్నా లేకపోతే పీసీఓడి, పీసీఓడి కూడా ఒక మెటబాలిక్ డిజార్డర్, ఎందుకంటే మీకు హార్మోన్స్ అనేవి తగ్గిపోతాయి. అదేవిధంగా గౌట్ అనేది ఒక డిసీజ్ ఉంటుంది, దానివల్ల కూడా మీకు రిస్క్ ఫ్యాక్టర్ పెరుగుతుంది. అదేవిధంగా ఎక్కువ స్ట్రెస్ ఉన్న, స్ట్రెస్లో కొన్ని హార్మోన్స్ రిలీజ్ అవుతాయి, ఎస్పెషల్లీ కార్టిజాల్ అనే హార్మోన్. ఈ కార్టిజాల్ అనే హార్మోన్ వల్ల ఏమవుతుందంటే స్ట్రెస్ పెరిగి మీ కాల్షియం అనేది బోన్స్లోంచి బయటకు వచ్చి మీ బోన్స్ అనేవి వీక్ అయిపోతూ ఉంటాయి. అదేవిధంగా కొన్ని అబ్నార్మల్ పోస్చర్స్, మీరు నడిచేటప్పుడు సరిగా స్ట్రైట్గా నడవకపోయినా, లేకపోతే సరిగా కూర్చోకపోయినా, సరిగా పడుకోకపోయినా, ఎస్పెషల్లీ ఏం చేస్తుంటారు, ఏదైనా ఇంజురీ అయిందనుకోండి, సో ఆ సైడ్ పెయిన్ వస్తుందని చెప్పి వేరే కాల్ పైన ప్రెషర్ పెట్టి నడుస్తూ ఉంటారు. ఎక్కువ ప్రెషర్ పెట్టి నడవడం వల్ల ఏమవుతుందంటే ఈ గెయిట్ అబ్నార్మాలిటీస్ వచ్చి దీనివల్ల కూడా over a period of time మీకు ఏమవుతుందంటే లంబార్ స్పాండిలోసిస్ వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటాం అనమాట. ఇది ఒక ఆటో ఇమ్యూన్ డిజార్డర్. ఈ డిజార్డర్ ఉన్నప్పుడు కూడా మీకు లంబార్ స్పాండిలోసిస్ వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది.
Fidicus Homeopathy.